నవంబర్ 21, 22, 23 రోజులలో తులారాశి అలాగే కుంభరాశి వారికి ఇద్దరు స్త్రీల వల్ల మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది. కనుక ఈ రాశుల గురించి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కుంభరాశి అలాగే తులారాశి యొక్క జీవితంలో ఇలాంటి స్త్రీల వల్ల ఎన్నో మలుపులు తిరగబోతున్నాయి. కనుక ఖచ్చితంగా ఈ రాశులు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇది జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీల వల్ల మీకు నష్టం కలగబోతుందో ఆ వివరాలన్నీ ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష్టం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని అయితే కుంభరాశి వారికి యొక్క మనస్తత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తులు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూసి ఊరుకోవడం వీరికి చేతగాని పని. ఎప్పుడు కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భంలో ఊరికే సహాయం చేయడం ద్వారా వారి దగ్గర ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయటం జరుగుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా తలెత్తుతాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు కూడా బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని ఎక్కువగా పెంచుకుంటారు. ఇంతటి కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా క్రమశిక్షణ, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే డబ్బు కలిగి ఉంటే విలువైనది బంధాలు అని మీరు ఎప్పుడూ నమ్ముతూ ఉంటారు. అయినప్పటికీ వారు ఏ పద్ధతులకు, ఏ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారు, ఆ సిద్ధాంతాలను వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటున్నారు అనే మనస్తత్వం ఉండదు. వీరికి ఏదైతే కరెక్టు అనిపిస్తుందో దానికోసం ఎప్పుడు కట్టుబడి ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తుల జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగా, బాధ్యతలు కూడా ఎక్కువగా. ఒక్క బాధ్యతను తీర్చుకునే లోపే మరొక బాధ్యత వీరికి ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. వీరి భుజాలపైన ఎప్పుడు కూడా బాధ్యతలు ఉంటాయి. చెప్పడంలో ఆశ్చర్యం అనేదే లేదు. ఇకపోతే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగానే ఉంటాయి. వాటిని ఛేదించే సామర్థ్యం కూడా భగవంతుడు ఇస్తాడు. అయితే మీరు నిరాశ నిస్సహాలకు లోను కాకుండా వచ్చిన సమస్యను కానీ వచ్చిన వాటి కోసం పరిష్కారాలను అన్వేషించండి. నిరాశగా కూర్చున్నారంటే ఈ సమస్య కూడా పరిష్కారం అన్వేషించలేరు. కనుక ఈ విషయంలో కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా. మీకు శత్రువుల సంఖ్య కూడా అధికంగా మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలామంది కూడా ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, నీపైన కుట్రాలు చేసేవారు, మీ గురించి బయట చెడుగా ప్రచారం చేసేవారిని జీవితంలో ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మకూడదు, అందరికీ చెప్పకూడదు. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితో చేయకూడదు. అంటే మీరు ఆర్థికపరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయటం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం, ఈ విధంగా భాగస్వామ్యం ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలు కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను జాలిపడి అడిగారు కదా అని ఏది పడితే అది చేస్తే, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది మీకు కీడు తలపెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ కుంభరాశి వారు స్త్రీ అయినట్లు భర్త తరపు బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారు పురుషులైతే గనక భార్య నుండి మీకు సహాయ సహకారుల లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకతగా ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే మీరు చేసేది మీకు కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగు అనిపించి మీతో అర్ఘం చేయటం, ఈ విధంగా సమస్య తీవ్రంగా పెరిగి అది గొడవకు దారితీయడం, ఇటువంటి అంశాలని తరచుగా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క 21 అలాగే 22, 23 తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీల వల్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని నిందలు వస్తూ ఉంటాయి. కనుక ఈ 3 రోజులు ఖచ్చితంగా కొత్త స్త్రీలు పరిచయం అయితే ఆచితూచి అడుగుపెట్టి మీరు మాట్లాడాలి. లేకపోతే మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది. కనుక మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా వెనక ముందు ఆలోచిస్తూ మాట్లాడండి. లేకపోతే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ కుటుంబ సమస్యలు కూడా పెరిగిపోతాయి. కనుక ఆచితూచి అడుగుపెట్టి మీరు మాట్లాడాలి. ఇకపోతే రెండవ రాశి తులారాశి. తులారాశి చక్రంలో ఏడవ రాశి చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారి మనస్తత్వం గమనిస్తే గనక చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాతం ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే లక్ష్యాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తారు. ఎటువంటి పని అయినా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే తులారాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జి చేయటం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించే తెలివితేటలు, ఆలోచనలు, భావనలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ వచ్చినా అది ఎక్కువసేపు అనేది ఉండదు. అయితే తులారాశి వారికి కోపానికి కరమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకొని స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతరాత్మకమైన ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే తులారాశి వారు ఇతరులను ఎత్తులకు కూడా లొంగరు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజా ఆకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా తులారాశి వారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే వస్తువులకు చేయవలసిన వీరికి గుర్తుంటాయి. అలాగే తులారాశి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకుంటే గనక ఉద్యోగాలలో సహా ఉద్యోగుల నుండి, పై అధికారాల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పని పూర్తి చేస్తారు. అలాగే తులారాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం వీరికి వేరసాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ నవంబర్ 21, 22, 23 తేదీల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రెండు రాశుల వారికి ఒక స్త్రీ వల్ల లేనిపోని సంఘటనలు ఎదురవుతాయి. కాబట్టి ఈ 3 తేదీల్లో మీరు జాగ్రత్తగా వహించి అడుగు ముందుకు వెయ్యాలి. లేదంటే మీ జీవితం అనేది ఎన్నో మలుపులు తిరిగిపోతుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఏర్పడతాయి. కనుక ఈ 3 తేదీల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండేలా చూడండి.